ధాన్యం సేకరణ ప్రక్రియను అధికారులు పూర్తి పారదర్శకంగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ సూచించారు. కొల్లూరు మండల తహసీల్దార్ కార్యాలయంలో నిర్వహించిన వీక్షణ సమావేశంలో కలెక్టర్, సంబంధిత శాఖల అధికారులు, కమిటీ సభ్యులను సంపూర్ణం తక్షణం తనిఖీలు చేసి నివేదికలు పంపమని ఆదేశించారు. రైస్ మిల్లుల ప్రతి యజమాని బ్యాంకు పూచికత విధంగా ఇవ్వాలని, డిజిటల్ అసిస్టెంట్లు, డేటా ఎంట్రీ ఆపరేటర్లను నియమించాలని, సమస్యలు వచ్చినట్లయితే వెంటనే కలెక్టర్కు తెలియజేయాలని సూచించారు.
ఉంది అనే ఒక భయాందోళనతో రైతులు ఏదో ఒక రేటుకి అమ్ముతున్నారని ఇన్ఫర్మేషన్ మనం వచ్చిన వెంటనే మనము 26,77,00,000 బీజీలు కూడా తీసుకోవడం జరిగింది. కొద్దిగా ఆరపెట్టుకుని మనకు వచ్చి ఇవ్వమని జరుగుతుంది. సో అదే ఎక్కడెక్కడ ఆల్రెడీ మీరు హార్వెస్ట్ చేశారు వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండాలని అక్కడ ఉన్న క్షేత్రస్థాయి సమస్యలు ఏమున్నది తెలుసుకోవడానికి ఈరోజు చుండూరు, అలాగే వేమూరు, ఇప్పుడు కొల్లూరు కూడా వచ్చాను. అయితే మీకు ఫలానా రైస్ మిల్ ఇవ్వడం వలన మీరు దగ్గర ఉండి చూసుకోవడానికి మీకు దూరం వెళ్ళాల్సిన అవసరం లేదంటే అవి కూడా మేము ఎనేబుల్ చేస్తూ ఉన్నాము. మనకిచ్చినటువంటి 2 లక్షల మెట్రిక్ టన్ యాక్చువల్లీ డిసెంబర్ మొదటో వారం నుంచి రావాలి. కొన్ని అర్లీ వస్తాయి, అంటే పైన ఉన్నటువంటి ప్రాంతాలు వేమూరు ఒక వారం ముందుకు వచ్చింది. ఈ వర్షం ఏదో ఉంది అని అందరూ కూడా భయాందోళన చెందాల్సిన అవసరం లేదని మరొకసారి చెప్తూ.